అందరికీ నమస్కారం. రమణుల వారు 1000 స్తంభాల మంటపంలో ఉన్నటువంటి పాతాళ గుహలో ఉన్న శివలింగం చెంత స్థిరంగా కూర్చొండిపోయారు. ఒకరోజు అల్లరి మూక కొంతమంది తురక పిల్లలుతో చేరి పాతాళ గుహలోనికి రాళ్ళు విసర ప్రారంభించారు, ఇటుకలు విసరడం ప్రారంభించారు. అది చూసిన వెంకటాచలం మొదలి వెంటనే వాళ్లను తరిమి కొట్టడం జరిగింది. వేయి కాళ్ళ మంటపం చెంతనే పళనిస్వామి తన తోటి వారితో అక్కడికి వచ్చారు. గుహలో ఏం జరుగుతోంది అని ఆయన అక్కడికి వెళితే లోపలి నుండి శేషాద్రి స్వామి బయటికి వచ్చారు. వెంటనే పళనిస్వామి శేషాద్రి స్వామిని, మీకేమైనా దెబ్బలు తగిలాయా, రాళ్ళు తగిలాయా అని అడిగాడు. అందుకు శేషాద్రి స్వామి, లేదు, నాకేమీ తలగలేదు, కానీ లోపల చిన్న స్వామి ఉన్నాడు, బ్రాహ్మణ స్వామి, వారి పరిస్థితి ఎలా ఉందో నాకు తెలియదు అనగానే పళనిస్వామి వెంటనే తన యొక్క స్నేహితులతో శిష్యులతో లోపలికి వెళ్ళి శ్రీరమణులను చూసి వెంటనే అతనిని బయటికి తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి చూసేసరికి ఆయన పరిస్థితి అతి దారుణంగా ఉంది. క్రిమి కీటకాలన్నీ ఆయన తొడలను బాగా కుట్టి రక్తస్రావం అయ్యి ఆ రక్తస్రావం కూడా ఎండిపోయి అట్టలు కట్టి ఉన్నది. అలాంటి స్థితిలో అతన్ని బయటికి తెచ్చారు. ఏమి తిన్నాడో ఏమి తినలేదు లేదో కూడా తెలియదు. వెంటనే వెంకటాచలం మొదలి అక్కడి పూజారులను అడిగి అక్కడ ఉన్నటువంటి తీర్థ ప్రసాదాలను తెప్పించాడు.
అందులో పాలను రమణుల వారు ఎక్కువగా స్వీకరించడం చూసి ఇకపై రమణులకు పాలు ఎక్కువగా ఇవ్వాలని పూజారులను విన్నవించుకున్నాడు. వారు కూడా అలాగే అన్నారు. రమణుల వారిని శుభ్రపరచి బయటికి తీసుకుని వచ్చి అరుగు మీద కూర్చోబెట్టారు. ఇలా కొంతమంది ఆ చిన్న స్వామి అంత చిన్న వయసులో తన్ను తాను మరచిపోయి యోగ ముద్రలోకి ధ్యానములోకి వెళ్ళడం నిజంగా రమణుల వారొక దివ్య పురుషులని, కారణ జన్ములని వారు నమ్మడం, వారు రమణుల సౌకర్యార్థం కష్టపడడం, అతనికి కొన్ని సౌకర్యాలు కల్పించడం ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు రమణుల వారికి అల్లరి పిల్లల బెడద కొంత తగ్గిపోయింది. మరి అతని ధ్యానం, మౌనం ఇప్పుడు బాగా సాగుతూ ఉంది. తోటలో ఉన్నటువంటి పెద్ద చెట్టు కింద ఆయన కూర్చోబెట్టారు. అక్కడ ప్రశాంతంగా ఉంది. అక్కడికి ఎవ్వరూ రావడం లేదు. అక్కడే రమణుల వారు తన ధ్యానాన్ని కొనసాగిస్తూ అలా రోజులు గడుపుతూ ఉన్నారు. తరువాత ఏం జరుగుతుందన్న విషయాన్ని మరొక వీడియోలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే శ్రీ రమణాయ.